ఓకే సార్, చెప్పినా సార్ వస్తాను.
ఎన్నో జయంతి?
ఓకే.
మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా, ఉక్కు మహిళగా ఈ దేశం కొరకు ఇరవై సూత్రాల పథకాన్ని తెచ్చి బడుగులకు, బలహీన వర్గాలకు, అట్టడుగున అణగారినటువంటి పేదల కొరకు ఈరోజు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి మరి కీర్తిశేషులు గౌరవశ్రీ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ మరి జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక పేరు కాంచినటువంటి వ్యక్తి, భారతదేశానికే ఒక వన్య తెచ్చినటువంటి వ్యక్తి, ప్రధానమంత్రి పదవికే ఆ యొక్క పేరు ప్రఖ్యాతలు కాంచినటువంటి వ్యక్తి, పాకిస్తాన్ అదేవిధంగా భారతదేశానికి యుద్ధం జరిగినప్పుడు ఛాలెంజ్ చేసి ఛాలెంజ్ చేసి మీ అంతు చూస్తా అని చెప్పి మా దేశంని కానీ ఆక్రమించుకున్నా, మా దేశం మీద తిరగబడ్డా మిమ్మలను అంతు చూస్తా అని చెప్పి కాళ్ళ మీద పడేదాకా పాకిస్తాన్లకు యుద్ధం చేసినటువంటి మరి ఉక్కు మహిళ వీరవనిత మరి ఒక ఇందిరాగాంధీ గారు. వారి అనేక మరి సంస్కరణలు తీసుకొచ్చి ప్రైవేట్ బ్యాంకులను వాణిజ్య బ్యాంకులుగా చేసి బడుగులకు, బలహీన వర్గాలకు ప్రభుత్వ పరంగా రుణ సౌకర్యం కల్పించి, ఇండస్ట్రీలకు రుణ సౌకర్యం కల్పించి, ఈరోజు మనకు వరంగల్లో కిడ్స్ నిట్ కాలేజీ రావాలని, మెడికల్ కాలేజ్ కానీ అనేకమైనటువంటి విద్యా సంస్థలు రావటానికి కారణం మన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఇందిరాగాంధీ చేసినటువంటి పనులేని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేడు ఈరోజు మూడు సార్లు ప్రధానమంత్రిగా అయినటువంటి మోడీ ఈ వరంగల్ ఉమ్మడి జిల్లా కానీ, తెలంగాణ రాష్ట్రానికి కానీ, ఆంధ్రప్రదేశ్కి కానీ ఏం ఒరగబెట్టారని అడుగుతా ఉన్నాం. మేము అనేక రకాలుగా Kakatiya university, Osmania university, NIMS hospital, అదేవిధంగా నీలోఫర్ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్, అదేవిధంగా ఈ యొక్క ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, అనేకమైనటువంటి విద్యా సంస్థలు తెచ్చి బడుగులకు, బలహీన వర్గాలకు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సాఫ్ట్వేర్లుగా, అదేవిధంగా సైంటిస్టులుగా, గొప్ప వ్యక్తులుగా తయారు చేసడానికి కారకులైనటువంటి వ్యక్తి ఈరోజు ఇందిరాగాంధీ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారికి హృదయపూర్వకంగా భూపాలపల్లి జయశంకర్ జిల్లా ప్రజల తరఫున మరి యొక్క జయంతి సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.